కావలి పట్టణానికి సంబంధించిన మన విలేకరులంతా కూడా వచ్చారు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను నా పేరు శ్రీధర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ ఎస్ఐని ఎస్ఐ అంతా కూడా టెన్ ఇయర్స్ కడప జిల్లా చేశారు సిఐ ఇన్స్పెక్టర్గా కర్నూలు జిల్లాలో చేశాను సిఐడి హైదరాబాద్లో కూడా చేశాను డిఎస్పీ అయినాక రాయచోట్లో చేస్తా నేను వృతా ఇక్కడికి రావడం జరిగింది కావాలికి కావాల గురించి విన్నాను కావాల్లో సమస్యలు కూడా తెలుసుకున్నాం పబ్లిక్ కూడా మంచి పర్ఫ పబ్లిక్ ఇక్కడ మెయిన్గా మన ప్రయారిటీసు శాంతి భద్రతలు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లంలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా భద్రతగా హ్యాపీగా సంతోషంగా జీవించాలని మేము దానికి మా పోలీస్ శాఖ తరఫున గట్టిగా కృషి చేస్తాము రౌడీజం కానీ లేకపోతే ఇంకేమన్నా గుండాజం కానీ ఇట్లా అంతా కూడా మీరు మాకు చెప్పండి అంటే మీరు చేయగలం లేదు అదేవిధంగా మత్తు పదార్థాలు ఇవంత బానేసి అవుతున్నారు మధ్య కాలేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ కా కావాలి దాదాపు నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి ఇక్కడ కావాల్సి ఉంటుంది ఇదంతా కూడా మత్తు పదార్థాలు గంజాయి గురించి మా పోలీస్ శాఖ త్వరలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా పెడతాము ఈ జనరలైజ్డ్ అలిగేషన్ కాకుండా మీరు పర్టికులర్గా సార్ పదహారు నేరు పదహారు వందలు మీకు చేస్తున్నారు మాకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము వెంటనే చర్య తీసుకుంటాం జనరల్గా చెప్పేస్తాం సార్ అక్కడ సార్ ఇది సార్ అది మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాకు చెప్పండి సీక్రెట్గా మీ పేరు బయట పెట్టకుండా మీకు గట్టి చర్యలు తీసుకుంటాం అదేవిధంగా కావలి పట్టణంలో కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా ఉన్నాయి జనాభా పెరిగిపోతున్నారు వెహికల్స్ పెరిగిపోతున్నాయి రోడ్లేంబర ఇంకా వెండర్స్ అంతా రోడ్డు మీద వచ్చాడు వాడిని ఏమన్నా అన్నామంటే సార్ మాకు కడుపు కొడతారు సార్ అంటారు ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి దీనికి మున్సిపాలిటీ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి కూడా చేయాలా వాళ్ళతో అందరూ కూడా కలిసి మాట్లాడుతున్నాము ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా కావాలా చే చేస్తాము అదేవిధంగా కొంతమంది పిల్లలు హై స్పీడ్లో పోవడము సైలెన్సర్ మార్చి రకరకాల శబ్దాలతో పోవడం ఇట్లా ఇక్కడన్నీ కూడా చేస్తున్నారని తెలిసింది దానికోసం మా పోలీసు ఎస్ఎల్కి సీఎల్కి చెప్పాను అలాంటి వారు ఎవరైనా పోతుంటే ఆ సైలెన్సర్లో పండి చేసి సైలెన్సర్లో తీసాను చెప్పి చెప్పారు తర్వాత కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఉన్నారు ఈ ర్యాగింగ్ కానీ ఈ యూటేజింగ్ కానీ ఇట్లాంటి వాటిల్లో కూడా గట్టిగా చర్యలు తీసుకుంటాము మీ దృష్టికి వచ్చినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకుంటాము ర్యాగింగ్ కూడా వీటికి సంబంధించి కూడా త్వరలో కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ అంతా వస్తున్నారు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కాలేజెస్లో పెట్టడం జరుగుతుంది మిస్సింగ్ కేసులు అమ్మాయిలు వెళ్ళిపోవడం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి మెయిన్ సెల్ ఫోన్ వల్ల రెండు రకాలుగా బ్యాడ్ ఉంది మంచిగా ఉంది మనం మంచి వరకు తీసుకొని బ్యాడ్ చేస్తే బాగుంటుంది సెల్ ఫోన్ కూడా ఎక్కువగా చూడకుండా చదువు మీద పిల్లల దృష్టి కేంద్రీకృత మంచిగా ఉంటుంది ఈ విధంగా ప్రయారిటీస్ ప్రకారం కావల్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా శాంతి భద్రత విభాగానికి ఇబ్బంది లేకుండా ప్రజలు మన మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండేందుకు మా ఎస్పీ గారు మాకు అన్ని ఆర్డర్స్ ఇచ్చారు ఆయన ఆర్డర్స్ మేరకు గట్టిగా హక్ కావాలి కావాలి సబ్జెక్ట్లో ఇలాంటి గొడవలు జరగకుండా చేస్తా హామీ సార్ క్రికెట్ బెట్టింగ్ అటువంటి క్రికెట్ బెట్ ఏ బెట్టింగ్ అయినా క్రికెట్ కదా ఏ బెట్టింగ్ అయినా నేరమే ఇన్ఫర్మేషన్ వచ్చిన ఏంటనే మనం వ్యాక్సింగ్ చేస్తాం లేదు సార్ కావాలలో బైక్ చోరీలు కానీ మెయిన్ రోడ్లు అంగారు బాగుపడుతున్నా హౌస్ బ్రేక్ దొంగతనాలు సిగ్గు దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి సార్ బైక్ చోట్లు ఎక్కువ దొరుకుతున్నాయి సార్ అలాగే కావాలంటే ఉన్న సీసీ కెమెరా ఒక్క సిసి కెమెరా పని పనిచేయటం సార్ నిజమే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాయచోట్లో ఉంటాను చాలా ఉండే ఎస్టాబ్లిష్మెంట్స్ అప్పుడు రెండు సీసీ కెమెరాలు పెట్టుకుంటాడు లోపలికి ఒకటి పైకి ఒకటి బైక్ ఒకటి ఇక్కడేం జరిగినా వెంటనే వస్తుంది ఇక్కడ కాదు మాకు సంబంధం లేదు మీరే చూసుకోవాలంటే అంటే మనకి కమాండ్ కంట్రోల్ రూమ్ ఉన్నాయి కమాండ్ కంట్రోల్ అంటే ఒకటి ఎవరి ప్రొటెక్షన్ మీద వాళ్ళకి దృష్టి ఉండాలి కదా వాళ్ళు కూడా రెండు సీసీ కెమెరాలు పెట్టి బయటకోటి లోపలికి ఒకటి పెట్టుకుంటే అందరికీ న్యూస్ ఉంటుంది అట్లా అధికారా మేడం కంట్రోల్ సార్యంలో మనీ ఉండే పనిచేయట్లేదమ్మా అవి రిపేర్ చేయించాలి మున్సిపాలిటీ వాళ్ళు ఎమ్మెల్యే గారితో మాట్లాడి అవి రిపేర్ చేసేటట్టు ట్రై చేస్తాను అది నేను పబ్లిక్ కూడా కోరుకుంటున్నాను పబ్లిక్ తర్వాత వ్యాపార వర్తులు కూడా ప్రతి షాప్ దగ్గర కెమెరాస్ పెట్టుకుంటే వాళ్ళకి బాగుండేది అందరికీ బాగుంటుంది పబ్లిక్కి ఎక్కడ ఏం జరిగి సెకండ్లలో సెకండ్లలో పాయింట్ ఈజీగా పట్టుకోగలను కూడా కొంచెం పబ్లిక్లో అవేర్నెస్ ఇస్తే బాగుంటుంది సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరు పెట్టుకుంటే వాళ్ళకే మంచిది మాకు కూడా చాలా కోఆపరేట్ చేసి పోలీస్ ఓకే ఓకే అండి